Eluru జిల్లాలో పండగ పూట విషాదం చోటు చేసుకుంది. ఇంటి ముందు ముగ్గులు వేస్తున్న అక్కా చెల్లెలపై నుంచి ఓ లారీ దూసుకెళ్లింది. ఈ ఘటనలో చెల్లి అక్కడికక్కడే మృతి చెందింది. అక్క పరిస్థితి విషమంగా ఉండటంతో స్థానిక ఆసుపత్రికి తరలించారు. మండవల్లి మండలం కొనకుల్లులో ఈ ఘటన చోటు చేసుకుంది. రాంగ్ రూట్లో అతివేగంగా వచ్చి లారీ ఢీకొట్టినట్లు స్థానికులు చెబుతున్నారు.
పానకొల్లు గ్రామంలో ఈ నేషనల్ హైవే పక్కన ముగ్గులు వేస్తున్న పానకొల్లు తేజస్వి అనే అమ్మాయిని, అదేవిధంగా ఈ పగిళ్ళ తేజస్విని, పగిళ్ళ పల్లవి దుర్గ అనే అమ్మాయిలు ఇద్దరు కూడా ముగ్గులు వేస్తుండగా ఓ లారీ డ్రైవర్ నిర్లక్ష్యంగా వచ్చి వీళ్ళిద్దరిని గుద్దడం వల్ల అక్కడికక్కడే తేజస్వి చనిపోవడం జరిగింది. పల్లవి దుర్గకి సివియర్ ఇంజరీస్ అయ్యి ఆమె గుడివాడ హాస్పిటల్ తరలించారు. ఈ కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
వంశీ, ఏలూరు జిల్లా కైకలూరులో విషాదం చోటు చేసుకుంది. అక్క చెల్లెళ్ళు ఇద్దరు ముగ్గు వేస్తున్న సమయంలో దూసుకువచ్చిన లారీ ఒక్కసారిగా ఇద్దరి మీద నుంచి వెళ్లిపోవడంతో అక్కడికక్కడే ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా దుర్మరణం చెందారు. లారీ డ్రైవర్ రాంగ్ రూట్ లో వచ్చి యువతలను ఢీకొట్టారు అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. మొత్తంగా పండుగ వేళ పండగ ఇంటి ముగ్గు వేస్తున్న ఇంటి మహాలక్ష్ములు ఇద్దరు ఒక్కసారిగా అలా చనిపోవడంతో ఆ తల్లిదండ్రుల శోక ఆ వర్ణనాతీతంగా ఉంది. ఇద్దరు కూడా ముగ్గు వేస్తూ ఉదయం లెగగానే ముగ్గు వేయడానికి వెళ్లారు, ఇంతలోనే ఇలా జరిగింది అంటూ స్థానికంగా ఉన్నటువంటి ఆ స్థానికులంతా కూడా కంటనీరు పెట్టిస్తోంది. మొత్తంగా భోగి పండుగ వేళ ఇంతటి విషాదం చోటు చేసుకుంది. ఇదే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇద్దరు కూడా తేజస్విని అలాగే దుర్గా ఇద్దరు కూడా ఉదయం లేవగానే ముగ్గు వేయడానికి వెళ్లారు. అంతే, కనీసం నిద్ర కళ్ళ కూడా పూర్తిగా తెరుచుకోలేదు ఇద్దరు కూడా అంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి స్థానికులతో పాటు కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. అయితే ఈ రెండు మృతదేహాల్ని కూడా పోలీస్ స్టేషన్ కి అయితే తరలి ఆసుపత్రికి అయితే తరలించారు. Vamsi.
Thank you Kanthi.